గుంటూరు నగరపాలక సంస్థ జిన్నా టవర్ సెంటర్ చూస్తున్నాం మనం. నిత్యం రద్దీగా కనిపిస్తుంది ఈ సెంటర్. శంకరవిలాస్ ఫ్లైఓవర్ దగ్గర చాలా ఆగిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా చాలా ట్రాఫిక్ ఆగిపోతూ ఉంటాయి, ఎక్కువ వాహనాలు నిలిచిపోతూ ఉంటాయి. ఎందుకంటే పల్నాడు ప్రాంతం నుంచి చాలామంది ఇటుగా వస్తూ ఉంటారు, రాకపోకలు సాగిస్తుంటారు. కాబట్టి నిత్యం రద్దీగా కనిపించే వాణిజ్య కేంద్రం ఇది జిన్నా టవర్ సెంటర్. పాత బస్టాండ్ ఏరియా మనం చూస్తున్నాం. వాణిజ్య రాజధానిగా, వ్యాపార రాజధానిగా గుంటూరు మిర్చి యార్డి మంచి పేరు ఉంది. పొగాకు బోర్డు ఉంది ఇక్కడ. ఆసియాలోని అతిపెద్దదైన ఎండుమిర్చి మార్కెట్ కేంద్రం గుంటూరులోనే ఉంది. జాతీయ స్థాయిలో ఎంతో వ్యాపారపరంగా పేరు వచ్చిన మార్కెట్ గుంటూరు మార్కెట్. ఇక్కడ ప్రత్తి, పొగాకు, మిరప వ్యాపారం ఎక్కువగా సాగుతుంది. రాష్ట్రంలోనే పెద్దదైన నగరంగా ఉంది గుంటూరు నగరం. విద్య, వైద్య, వైజ్ఞానిక రంగాల్లో ముందుకు దూసుకెళ్తుంది గుంటూరు నగరం. సాంస్కృతిక నాటక రంగాల్లో, కళారంగాల్లో, సాహితీ రంగంలో ఎందరో మేధావులకి పుట్టినిల్లుగా ఉంది గుంటూరు నగరం. చందన బ్రదర్స్ సెంటర్ చూడండి, ఇది గుంటూరు మెయిన్ రోడ్డు. గుంటూరులోనే ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు జన్మించారు. అదేవిధంగా డాక్టర్ ప్రసాదరాయ కులపతి గారు జన్మించారు. ఇట్లా ఎందరో సాహితీవేత్తల కన్నా గుంటూరు సిటీ ఎంతో గొప్పదని చెప్తారు. విద్యపరంగా, వ్యాపారపరంగా ముందుకు దూసుకుపోతుంది గుంటూరు నగరం. ఈ జిన్నా టవర్ సెంటర్ నుంచి మనం ఇటుగా వెళ్ళినట్లయితే కొత్తపేట వెళ్ళిపోవచ్చు. షాపింగ్ మాల్స్ వ్యాపార కేంద్రంగా ఇక్కడ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి చూడండి. బ్యాంకులు ఉన్నాయి, ఆర్ఎస్ బ్రదర్స్, చందన బ్రదర్స్, ఇలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అన్నీ ఈ సెంటర్లోనే మనం చూడవచ్చు. నిత్యం ట్రాఫిక్తో ఈ సెంటరు ఇలా నిలిచిపోతూనే ఉంటాయి వాహనాలు. ఎందుకంటే ఎక్కువ వాహనాలు వస్తూ ఉంటాయి. శంకరవిలాస్ దగ్గర మనం క్లియర్ అయిపోతే ఇక్కడ నిలవని చెప్తున్నారు. త్వరలో శంకరవిలాస్ బ్రిడ్జి కూడా నిర్మాణం చేపడతారని చెప్తున్నారు. ఈ దిశగా గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా గుంటూరులో 5 సంవత్సరాల నుంచి కొన్ని రోడ్డు పనులు నిలిచిపోయినాయి. ఆ పనులు కూడా ప్రారంభిస్తున్నారు. కొన్ని మరామతులు కూడా చేస్తున్నారు గుంటూరు లోపల డివిజన్లలో. అయితే గుంటూరు నంబూరు రైల్వే స్టేషన్ మధ్య గడ్డిపాడు రైల్వే వంతెనకి నిధులు మంజూరు చేశారని చెప్తున్నారు.
ఆర్ఓబి నిర్మాణం చేస్తారు. రైల్వే శాఖ 107 కోట్ల రూపాయలు గ్రాంట్ కేటాయించిందనమాట, మంజూరు చేసింది. గడ్డిపాడు రైల్వే ఆర్ఓబికి 4 వరుసల రహదారి నిర్మిస్తారు. ఇలా చేయటం వల్ల జాతీయ రహదారి విజయవాడ వెళ్ళేందుకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా పల్నాడు నుంచి వచ్చే వాహనాలకు కూడా ఈ ఆర్ఓబి నిర్మాణం వల్ల విజయవాడ గుంటూరు నగరంకి వెళ్లకుండానే వెలుపల నుంచే పేరేచర్ల నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు అన్నమాట గడ్డిపాడు ఆర్ఓబి నిర్మాణం చేస్తే. దీనికి నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు కాబట్టి త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. శంకరవిలాస్ వంతెనకి 98 కోట్లు, గడ్డిపాడు ఆర్ఓబి నిర్మాణానికి 107 కోట్లు మంజూరు చేశారు. అయితే నందివెలుగు రైలు మార్గం వంతెన నిర్మాణం మందకొడిగా ఉంది, ఇంకా దానికి నిధులు కేటాయించలేదు. ఈ ప్రయత్నంలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కృషి చేస్తున్నారు. త్వరలో నందివెలుగు రైల్వే వంతెన కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే మరిన్ని పథకాలు తీసుకొచ్చి గుంటూరు నగరాన్ని ముందుకు తీసుకెళ్లాలని డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కృషి చేస్తున్నారు. ఈ దిశగా భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే నగరాల్లో గుంటూరు నగరం కూడా ఉంటుందని చెప్తున్నారు. భవిష్యత్తులో గుంటూరు విజయవాడ జంట నగరాలుగా మారుతాయని కూడా ఒక ప్రతిపాదన చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ఆలోచన చేస్తున్నారు. గుంటూరు మిర్చి రైతులు ఎంతో పేరుంది, మిర్చి యార్డు. అయితే ప్రస్తుతం గుంటూరు మిర్చి యార్డుకి నష్టాలు గాడు తగిలిందని చెప్తున్నారు. మిర్చి యార్డులో ధరలు తగ్గడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. కొత్త సరుకు రావడం, పాత నిల్వలు పేరుకుపోవడం వల్ల ధరల పతనమైనాయని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం రోజువారీ సగటున 50,000కు పైగా మిర్చి బస్తాలు యార్డుకు వస్తున్నాయని, కేవలం అందులో 70% మాత్రమే విక్రయాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. మార్కెట్లో ఇదే పరిస్థితి కొనసాగితే భవిష్యత్తులో మాకు ఇబ్బందులు తప్పవని రైతులు చెప్తున్నారు. నష్ట నివారణ చర్యగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంటుందని కూడా ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఏదైనా సరే రైతుల సమస్య వెంటనే పరిష్కారం చేయాలని కూడా ఇక్కడ రైతులు చాలామంది కోరుతున్నారు. మనం గుంటూరు కొత్తపేట ఏరియా చూస్తున్నాం. కొత్తపేటలో ఎక్కువ ఆసుపత్రులు మనకు కనిపిస్తూ ఉంటాయి. బ్యాంకులు, ఆసుపత్రులు, ఏటీఎంలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. వాణిజ్య కేంద్రంగా ఉంది గుంటూరు. ఈ కొత్తపేట రోడ్ని ఇటుగా వెళ్ళినట్లయితే మనం డైరెక్ట్గా బస్టాండ్ వెళ్ళిపోవచ్చు. జిన్నా టవర్ నుంచి కొత్తపేట మీదుగా బస్టాండ్ వెళ్ళే రూట్ అన్నమాట ఇది. ఇటు వాణిజ్యపరంగా, వ్యాపారపరంగా ముందుకు దూసుకెళ్తుంది గుంటూరు అని చెప్పొచ్చు. పొగాకు కంపెనీలు ఉన్నాయి. మిర్చి వ్యాపారం రైతులకి ఎంతో మేలు చేస్తుందని చెప్తున్నారు. ఏదైనా సరే గుంటూరు భవిష్యత్తులో మరింత నగరంగా అభివృద్ధి చెందాలంటే ఈ కొన్ని రైల్వే ప్రాజెక్టులు పూర్తి చేయాలి. వంతెనలు పూర్తి చేసినట్లయితే రహదారులు కొన్ని మరామతులు కూడా చేయాలి. మరామతులు చేసినట్లయితే వెసులుబాటు ఉంటుందని చెప్తున్నారు. గత కొంతకాలంగా పనులు నిలిచిపోయాయి. ప్రస్తుతం కొన్ని డివిజన్లలో రోడ్లు వేస్తున్నారు. ఈ దిశగా మరిన్ని రోడ్లు వేస్తున్నారు చూడండి. ఇలా కొన్ని డివిజన్లు వేయటం వల్ల ఇబ్బందులు తొలగిపోతాయని కూడా చెప్తున్నారు. చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్న సమస్యలు కార్పొరేషన్ అధికారులు వారు ఇప్పుడిప్పుడే ఈ రోడ్ల సమస్య మీద దృష్టి సారించారని చెప్తున్నారు. మేయర్ మనోహర్ నాయుడు గారు, గుంటూరు మేయర్ మనోహర్ నాయుడు గారు ఈ విషయమై స్పందిస్తున్నారు. డివిజన్లో పర్యవేక్షణ చేస్తున్నారు. భవిష్యత్తులో మరింత సుందర నందన వనంగా గుంటూరు నగరాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తామని మేయర్ గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మేయర్ గారు అందరూ కలిసికట్టుగా ప్రయత్నం చేసినట్లయితే గుంటూరు సమస్యలు వెంటనే తొలగిపోతాయని, ప్రజలకి మరింత సేవలు చేసిన వారు అవుతారని కూడా చాలామంది ప్రజలు ఇక్కడ చెప్తున్నారు. ప్రజల ఇబ్బందులను గమనించి నాయకులు వెంటనే సమస్యల పరిష్కారం చేయాలని కూడా చెప్తున్నారు. అన్నిటికీ మించి రోడ్ల సమస్య ప్రధాన సమస్యగా ఉందని చెప్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు రాకుండా చూస్తామని కూడా గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే మరింత అభివృద్ధి చెందే నగరాల్లో గుంటూరు కూడా ముందుకు దూసుకెళ్తుంది. గతం మీద అభివృద్ధి చెందింది, అయితే ఇంకా అభివృద్ధి చెందాలని కూడా ఇక్కడ పౌరులు, ప్రజలు చాలామంది కోరుతున్నారన్నమాట. అభివృద్ధి చెందినట్లయితే దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది గుంటూరు నగరానికి వస్తూ ఉంటారు. అందుకని రోడ్లు కూడా మరింత అభివృద్ధి చేయాలని కూడా కోరుతున్నారు. గుంటూరు సిటీ.